రుద్ర విషయంలో మేనేజర్ అనుమానంగా మాట్లాడేసరికి రాజేశ్వరి పైకి లేచి నిలబడి, అవునవును, మీరు చెప్పింది నిజమే. వీడి డబ్బులు ఎక్కడో దొంగిలించుంటాడు. లేకపోతే ఒక్కరోజులో కోటీశ్వరుడు ఎలా అయిపోతాడు? చెప్పు రుద్రా, ఈ డబ్బు ఎక్కడి నుండి వచ్చిందో చెప్పు అని గొంతు చించుకుంది. మేనేజర్ పోలీసుల్ని పిలవడానికి సిద్ధమవడంతో రాజేశ్వరి ఈ అవకాశాన్ని వాడుకోవాలనుకుంది. రుద్రా వైపు సీరియస్గా చూసి, నిజం చెప్పు, ఈ డబ్బు నీదేనా అని మరోసారి అడిగాడు మేనేజర్. మేనేజర్ కళ్లల్లోకి సూటిగా చూస్తూ, what mister manager, నన్ను చూస్తుంటే కోటీశ్వరుల్లా అనిపించడం లేదా? కేర్ఫుల్ డార్లింగ్, నన్ను ఇలా ఇన్సల్ట్ చేస్తే నువ్వే చాలా బాధపడతావు అని బెదిరించాడు. జరుగుతుందంతా చూస్తున్న మేఘన భయపడి రుద్ర చేతిని గట్టిగా పట్టుకుంది. అయితే వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా ఉండడం నందినికి నచ్చడం లేదు. ఈ డబ్బుకు సంబంధించిన నీ దగ్గర ఎలాంటి రికార్డ్స్ లేవు. దాన్ని బట్టి చూస్తుంటే ఈ డబ్బు నువ్వు ఎక్కడి నుండో కొట్టేసినట్టున్నావు. నీలాంటి వాడి దగ్గర ఇంత డబ్బు ఉండడం ఇంపాసిబుల్ అని మేనేజర్ సీరియస్గా అన్నాడు. వెంటనే రాజేశ్వరి కూడా మధ్యలో కల్పించుకుంటూ, మొన్న నీకెవరో లగ్జరీ కార్లో లిఫ్ట్ ఇచ్చారు కదా, వాళ్ల దగ్గర నుండే ఈ డబ్బులు కొట్టేసినట్టున్నావు. మర్యాదగా నిజం ఒప్పుకో, లేదంటే పోలీసుల్ని పిలిచి బొక్కలో వేయిస్తాను అని బెదిరించింది. రుద్ర పొగరుగా రాజేశ్వరి వైపు చూశాడు. ఇంతలో, ఇంకా ఏం చూస్తున్నారు, వెంటనే పోలీసులకు ఫోన్ చేయండి అని అక్కడున్న జనాల్లో ఎవరో గట్టిగా అరిచారు. అందరూ అదే మాట రిపీట్ చేసేసరికి, వద్దు వద్దు, ఆ పని చేయకండి, ఈ డబ్బు తనదే, ప్లీజ్ మా మాటలు నమ్మండి అని గట్టిగా అరిచింది మేఘన. ఏంటే నువ్వు ఇలా మారిపోయావు? లైఫ్లో ఒక్క మగాడు కనిపించేసరికి నీకు రెక్కలొచ్చినట్టున్నాయే. జాగ్రత్తగా ఉండు బిడ్డా, లేకపోతే కట్ చేస్తా నీ రెక్కలు అని బెదిరించింది రాజేశ్వరి. ఆ మాటలకు మేఘన మౌనంగా ఉండిపోయింది. అంతలో మేనేజర్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడడానికి పక్కకు వెళ్ళాడు. కొన్ని నిమిషాల తర్వాత అతను అక్కడికి తిరిగొచ్చి, అయిపోయింది, నేను పోలీసులకు కాల్ చేశాను, కాసేపట్లోనే వాళ్ళొస్తారు అని రుద్రని చూస్తూ అన్నాడు. రుద్ర తన మేనేజర్ దినేష్కి కాల్ చేయాలని అనుకున్నాడు. కానీ అప్పటికే అతని ఫోన్ బ్యాటరీ డెడ్ అయిపోయింది. అంతలో పోలీస్ వెహికల్ సైరన్ వినిపించింది. పోలీసులు రావడం చూసి మేఘన గజగజ వణికిపోయింది. పోలీసులు రుద్రని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉండగా మేఘన వాళ్ల దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, ప్లీజ్ సార్, ప్లీజ్, తను అలాంటివాడు కాదు, తనను వదిలేయండి ప్లీజ్ అని చేతులు జోడించి వేడుకుంది. అది చూసిన రుద్రకి కోపం ముంచుకొచ్చింది. వద్దు మేఘన, వీళ్లను నువ్వు రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. తొందరలోనే వీళ్ళందరి చాప్టర్ క్లోజ్ చేస్తాను. మహాశివుడి సాక్షిగా చెబుతున్నాను, వీళ్లకి చుక్కలు చూపిస్తాను అని అరిచాడు. పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ కోసం తీసుకువెళ్తూ ఉండడం మేఘనకు అస్సలు నచ్చలేదు. అతను వెళ్ళిపోతూ ఉంటే ఆమె వెక్కి వెక్కి ఏడ్చింది. రుద్ర తనకు పరిచయమై కేవలం ఒకరోజు మాత్రమే అయింది. కాని అతనితో ఎన్నో జన్మల బంధం ఉన్నట్టనిపిస్తోంది. రుద్రతో తనకున్న ఈ రిలేషన్ ఏంటో మేఘనకు అర్థం కావడం లేదు. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న రాజేశ్వరి, ఆమె కూతురు నందిని మాత్రం ఒకరి మొహాలొకరు చూసుకుని నవ్వుకున్నారు. ఆ తర్వాత మేఘనను పట్టించుకోకుండా వాళ్ళక్కడి నుండి వెళ్ళిపోయారు. పోలీసులు రుద్రని తమతో పాటు స్టేషన్కి తీసుకెళ్లారు. ఇంట్రాగేషన్ గదిలో ఒకవైపు రుద్ర కూర్చుంటే మరోవైపు అతనికి ఎదురుగా ఆఫీసర్ రవి కూర్చున్నాడు. అతని వయసు దాదాపు ముప్పై ఐదు పైనే ఉంటుంది. పోలీస్ ఆఫీసర్ రవి రుద్రని సీరియస్గా చూస్తూ, చూడు తమ్మే, నువ్వు నిజం చెప్తే ఇప్పుడే వదిలేస్తాను. లేదు డ్రామాలేసి తెలివిగా ఇక్కడి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే చిప్పకూడు తినిపిస్తా. నేను పేరుకే పోలీసోణ్ణి, నాలోని రౌడీని బయటకు రానీయకో. మర్యాదగా ఈ డబ్బులు ఎక్కడి నుండి కొట్టేశావో చెప్పు అని అడిగాడు. చూడు రౌడీ పోలీస్, నేను దొంగను కాదు. పది కోట్ల క్యాష్ ఉన్నంత మాత్రాన నేను దొంగనైపోతానా? ఆ డబ్బు నాదే అని ప్రశాంతంగా చెప్పాడు రుద్ర. నువ్వు ఇలా అడిగితే ఎందుకు చెప్తావు? నీకు నా రౌడీ ట్రీట్మెంట్ చూపించాల్సిందే అని ఫైర్ అయ్యాడు రవి. నీ ఎలివేషన్స్ ఆపి ఎప్పుడైనా అగ్రజ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ గురించి విన్నావా లేదా అనేది చెప్పు అని అడిగాడు రుద్ర. ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీల్లో అది కూడా ఒకటి కదా. Most powerful, most influential company in the whole country అని చెప్పాడు రవి. కదా, ఆ పవర్ఫుల్ కంపెనీకి పవర్ఫుల్ చైర్మన్ని నేనే అని రుద్ర చెప్పగానే అక్కడున్న కానిస్టేబుల్స్ ఇద్దరూ నవ్వడం మొదలుపెట్టారు. వాళ్ల ముఖాలు చూసి రుద్ర ఆశ్చర్యపోయాడు. ఆఫీసర్ రవి కూడా నవ్వుతూ, బుద్ధుండే మాట్లాడుతున్నావా? అంత పెద్ద కంపెనీకి చైర్మన్వా? ఇంకా నయం, ఇండియాకి ప్రైమ్ మినిస్టర్ నని చెప్పలేదు. ఓవర్ యాక్షన్ చేయకుండా ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పు అని వెటకారంగా ప్రశ్నించాడు. ఫోన్ తీ rowdy police, Agraja group of ఇండస్ట్రీస్కి call చేసి అడిగి చూడు, సేఫ్ అవుతావు. అనవసరంగా లైఫ్ని రిస్క్లో పడేసుకోకో అని సీరియస్గా చెప్పాడు రుద్ర. రేయ్, నీ పెళ్లాంతో విడాకులు తీసుకున్నాక నీకు పిచ్చిగా రెక్కిందా అని జోక్ చేశాడు రవి. ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా సరే రుద్రకి కోపం కంట్రోల్ అవడం లేదు. ఇన్స్పెక్టర్కి తన ఫోన్ ఇచ్చి, నా ఫోన్ ఛార్జ్ చేయండి, నేను నా మేనేజర్కి కాల్ చేస్తాను అని సీరియస్గా చెప్పాడు. అతను అలా సీరియస్గా చెప్పగానే రవి కూడా అలర్ట్ అయ్యాడు. వెంటనే కానిస్టేబుల్స్కి సైగ చేసి, సార్గారి ఆర్డర్ విన్నారు కదా, వెళ్ళి ఫోన్ ఛార్జ్ చేయండి అని వెటకారంగా అన్నాడు. కానిస్టేబుల్ రుద్ర ఫోన్ ఛార్జ్ చేసి తీసుకొచ్చాడు. మారు మాట్లాడకుండా రుద్ర వెంటనే ఎవరికో కాల్ చేసి తిరిగి తన కుర్చీలో స్టైల్గా కూర్చున్నాడు. అతని మొహంలో ఎలాంటి భయం కానీ తొందరపాటు కానీ కనిపించడం లేదు. అతను ఎంతో గంభీరంగా కాళ్లమీద కాళ్లు వేసుకుని పోలీసుల ముందు కూర్చున్నాడు. అంతలో అక్కడికి మేఘన ఒక చిన్న బ్యాగ్ పట్టుకుని లోపలికొచ్చింది. ఆమె ఒక పోలీస్ ఆఫీసర్ దగ్గరకు వెళ్ళి, సార్, మీ కాళ్లు పట్టుకుంటాను, దయచేసి రుద్రని వదిలిపెట్టండి అని రిక్వెస్ట్ చేసింది. రుద్ర ఎవడో అని పోలీస్ సీరియస్గా అడిగాడు. కాసేపటి క్రితమే దొంగతనం నేరం మీద తనని అన్యాయంగా ఇక్కడికి తీసుకొచ్చారు అని కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది మేఘన. ఓ అతనా, లోపల ఇంట్రాగేషన్ రూంలో ఉన్నాడు అని చెప్పాడు పోలీస్. దాంతో మేఘన తన దగ్గరున్న చిన్న బ్యాగ్ని ఆ పోలీస్కిచ్చింది. అది ఏంటి అని కళ్లతోనే అడుగుతూ ఆ బ్యాగ్ తెరిచి చూశాడు పోలీస్. అందులో కొంత డబ్బుండడం చూసి, సరే సరే, నువ్వు ఇక్కడే కూర్చో, నేను లోపలికి వెళ్ళి చెప్తాను అని చెప్పి ఆ బ్యాగ్ మేఘనకు తిరిగిచ్చాడు పోలీస్. ఆ బ్యాగ్ పట్టుకుని అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుంది మేఘన.
అంతలో అక్కడికి ఇద్దరు లాయర్లు, పోలీస్ ఆఫీసర్లు పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్లు నేరుగా ఇంట్రాగేషన్ రూమ్ వైపు కంగారుగా వెళ్ళిపోయారు. వాళ్లతో పాటు డీఐజీ కూడా ఉన్నాడు. ఇంట్రాగేషన్ రూంలో రుద్రని చూడగానే డీఐజీ కళ్ళు నిప్పు కణికల్లాగా ఎర్రగా మారాయి. వెంటనే రవి మీద అరుస్తూ, ఆయనెవరో తెలుసా? ఎంత ధైర్యం ఉంటే ఆయన్ని అరెస్ట్ చేస్తావ్ అని కోపంగా ప్రశ్నించాడు డీఐజీ. లోపలికొచ్చింది ఎవరో చూడగానే రవి లేచి నిలబడి సెల్యూట్ చేశాడు. అతనితో పాటు ఉన్న కానిస్టేబుల్స్ కూడా డీఐజీకి సెల్యూట్ చేశారు. రేయ్ గాడిదా, ఆయన్నెందుకురా ఇక్కడ కూర్చోబెట్టావు అని సీరియస్గా అడిగాడు డీఐజీ. సార్, అది అది దొంగతనం చేశారని అని తడబడుతూ చెప్పాడు రవి. రే మెంటల్, ఆయనెవరో తెలుసా? అగ్రజ గ్రూప్ చైర్మన్. అలాంటి ఆయన్ని అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొస్తావా? నీకు బతకాలని ఆశలేదా అని ఫైర్ అయ్యాడు డీఐజీ. రవి బెల్లం కొట్టిన రాయిలా చూస్తూ ఉండిపోయాడు. ఆ సమయంలో రుద్ర ఏమీ మాట్లాడడం లేదు, కాని అతను చాలా ఇబ్బందిగా ఫీలవుతున్నాడని మాత్రం డీఐజీ అర్థం చేసుకున్నాడు. సార్, మా వాళ్ల వల్ల అనుకోకుండా తప్పైపోయింది సార్. మీరు బయటకు వెళ్ళి కూర్చోండి, నేను వీళ్లతో మాట్లాడతాను అని ఎంతో మర్యాదగా చెప్పాడు డీఐజీ. వెంటనే రుద్ర అక్కడి నుంచి లేచి బయటకు వెళ్ళిపోయాడు. డీఐజీ లాయర్కి సైగ చేసిన వెంటనే అతను రవికి కొన్ని పేపర్లిచ్చాడు. ఎఫ్ఐఆర్ రాశావా అని సీరియస్గా అడిగాడు డీఐజీ. సార్ అది అని తలదించుకుని నీళ్లు నమిలాడు రవి. నువ్వు ఇంకేం మాట్లాడుకో, మళ్ళీ ఇలాంటి తప్పు ఇంకెప్పుడూ చేయకో, లేదంటే నీ ఉద్యోగంతో పాటు నా ఉద్యోగం కూడా ఊడుతుంది, మైండ్ it అని రవిని హెచ్చరించాడు డీఐజీ. రుద్ర బయటకొచ్చిన వెంటనే అక్కడ మేఘన కూర్చుని ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. ఆమె ఏడుస్తూ ఉండడం చూసి అతని మనసు తరుక్కుపోయింది. రుద్రని చూసి మేఘన మాత్రం చాలా సంతోషించింది. ఎలా ఉన్నావ్ అని ప్రేమగా అడిగింది మేఘన. నేను బానే ఉన్నాను, కాని నువ్విక్కడికెందుకొచ్చావ్ అని కంగారుగా అడిగాడు రుద్ర. నిన్న నువ్వు నన్ను కాపాడావు కదా, ఇప్పుడు నా టైం వచ్చింది. అందుకనే నేను ఎన్నో సంవత్సరాల నుంచి దాచుకున్న డబ్బులన్నీ పట్టుకుని ఇక్కడికొచ్చాను అని కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది మేఘన. ఆ మాట వినగానే రుద్ర చాలా ఎమోషనల్ అయ్యాడు. అంటే నాకోసం లంచం ఇవ్వాలనుకుంటున్నావా అని నవ్వుతూ అడిగాడు. ఏమో బాబు, ఇది తప్పో ఒప్పో నాకు తెలీదు, నువ్వు బయటకు రావడం మాత్రమే నాకు కావాలి అని అతని కళ్లల్లోకి ప్రేమగా చూస్తూ చెప్పింది మేఘన. ఈ డబ్బు లేకపోతే మరి నువ్వెలా బతుకుతావు అని కావాలనే అడిగాడు రుద్ర. ఆమె మనసు తెలుసుకోవాలని అతను చాలా ఆరాటంగా ఉన్నాడు. నువ్వు లేకపోతే నేను ఈ పాటికి చచ్చిపోయి ఉండేదాన్ని, అలాంటి నిన్ను కాపాడ్డం నా బాధ్యత అని సూటిగా చెప్పింది మేఘన. ఆమె మాటలు అతని మనసుకు తాకాయి. ఆ తర్వాత గట్టిగా నవ్వేశాడు. రుద్ర నవ్వడం చూసి మేఘన కూడా హాయిగా నవ్వింది. అతను ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీల్లో ఒక కంపెనీకి చైర్మన్, ఎన్నో వేల కోట్లకు వారసుడు. అలాంటి అతన్ని కాపాడ్డానికి మేఘన ఎన్నో రోజుల నుండి దాచుకున్న తన డబ్బు మొత్తం ఖర్చు చేయడానికి సిద్ధపడింది. ఒకవైపు తన మాజీ భార్య నందిని తనను జైలుకు పంపడానికి కూడా వెనకాడలేదు. కాని మేఘన తన గురించి పట్టించుకోకుండా తన కోసం ఏదైనా చేయడానికి రెడీ అయింది. ఆమె అమాయకత్వాన్ని, ఆమె భయాలను చూసి ఆ క్షణంలో ఆమెను గట్టిగా కౌగిలించుకోవాలని రుద్రకి అనిపించింది. వణుకుతున్న పెదవులు, గుండ్రని తడికళ్ళు ఆమె ముఖాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చాయి. ముట్టుకుంటే మాసిపోయేలా ఎంతో సున్నితంగా కనిపిస్తున్న ఆ రూపాన్ని కళ్లతోనే ఆస్వాదిస్తూ ఉన్నాడు రుద్ర. మేఘన అక్కడే మౌనంగా నిల్చునుంది. రుద్ర మనసులో ఒక తుఫాన్ రేగుతూందనే విషయం ఆమెకు ఆ క్షణాన తెలీదు. అంతలో అక్కడికి డీఐజీతో పాటు రవి, ఇద్దరు కానిస్టేబుల్స్ బయటకొచ్చారు. రవి మొహంలో భయం స్పష్టంగా కనిపిస్తోంది. అది రుద్ర కూడా గమనించాడు. రవి ఏదో మాట్లాడేలోపే అతనొక కానిస్టేబుల్ని దగ్గరకు పిలిపించి, మాకోసం ఒక క్యాబ్ బుక్ చేయి, మేఘనను ఇక్కడి నుండి తీసుకెళ్ళు, నేను కాసేపు రవి సార్తో మాట్లాడొస్తాను అని చెప్పాడు. ఇద్దరం కలిసి వెళదాం అని మేఘన భయపడుతూ చెప్పడంతో, నువ్వు కంగారు పడకు, నేను ఒకే ఒక నిమిషంలో వస్తాను అని చెప్పడంతో కానిస్టేబుల్తో కలిసి బయటకు వెళ్ళింది. మేఘన బయటకు వెళ్ళగానే అక్కడికి hitech city luxury villas manager Rudra ఇచ్చిన బ్రీఫ్ కేసుతో సహా పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతనితో పాటు పొగరబోతు సేల్స్ గర్ల్ కూడా ఉంది. క్షమించండి సార్, మీరెవరో తెలియక చాలా తప్పుగా ప్రవర్తించాను, రియల్లీ సారీ అని చేతులు జోడించి వేడుకున్నాడు మేనేజర్. మీరు Agraja group of industries owner అని తెలుసుంటే ఇంత తప్పు జరిగేది కాదు sir, we are really sorry అని ఆ సేల్స్ గర్ల్ కూడా భయపడుతూ చెప్పింది. స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ ఆ దృశ్యాన్ని చూసి షాక్ అయ్యారు. ఇంతవరకు వాళ్ళకి రుద్ర ఒక దొంగగానే తెలుసు, కాని అతను Agraja group of industries owner అని ఎవరూ ఊహించలేదు. ఎదుటివారి బట్టలను చూసి వాళ్లను అంచనా వేయొద్దు. పోనీ ఓ పేదవాడే నీ దగ్గరికి వచ్చినా సరే కనీసం మనిషి అనే మర్యాదిచ్చి మాట్లాడండి. ఇంకోసారి ఇలాంటి తప్పు జరిగితే నేను మిమ్మల్ని వదిలిపెట్టను, జాగ్రత్త అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు రుద్ర. వెంటనే మేనేజర్ జేబులో నుండి ఒక తాళం చెవి తీసి రుద్రకిచ్చాడు. సార్, మా పొరపాటును క్షమించి మా గిఫ్ట్ తీసుకోండి అని అన్నాడు మేనేజర్. ఏంటిదే అని సీరియస్గా అడిగాడు రుద్ర. సార్, ఇది మా తరపున మీకు చిన్న గిఫ్ట్, మీరడిగిన కొత్త విల్లా మీకు గిఫ్ట్గా ఇస్తున్నాం అని ఎంతో వినయంగా చెప్పాడు మేనేజర్. నేనెవరికి నష్టం కలిగించాలనుకోవడం లేదు, నాకే గిఫ్ట్లు వద్దు అని తిరస్కరించాడు రుద్ర. ప్లీజ్ సార్, కాదనకండి, మీకు దీన్ని ఇవ్వడం వల్ల నాకు ఎలాంటి నష్టం లేదు, దయచేసి తీసుకోండి అని ఎంతగానో రిక్వెస్ట్ చేశాడు మేనేజర్. దాంతో రుద్ర ఆ తాళాలను తీసుకుని ఆ బ్రీఫ్ కేసులో ఉన్న డబ్బును మీ దగ్గరే ఉంచండి అని చెప్పాడు. సార్, ఈ విల్లా మేం గిఫ్ట్గా అని మేనేజర్ ఇంకా ఏదో మాట్లాడుతుంటే ఇంకేం మాట్లాడొద్దు అన్నట్టు చేత్తో సైగ చేసి బయటకు నడిచాడు. క్యాబ్లో అతని కోసం ఎదురుచూస్తున్న మేఘన ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. రుద్ర చాలా గొప్పవాడని, అందుకే అందరూ అతనికి ఇంత గౌరవమిస్తున్నారని ఆమె భావించింది. రుద్ర బయటకొచ్చి క్యాబ్లో కూర్చోగానే, అసలు ఎవరు, ఎందుకు అందరూ నిన్ను చూస్తూ ఉంటే భయపడిపోతున్నారు అని ప్రశ్నించింది మేఘన. దానికి రుద్ర చిన్నగా నవ్వుతూ, నువ్వు నా గురించి మరీ ఎక్కువగా ఊహించుకుంటున్నట్టున్నావు. నా ఫ్రెండ్స్ చాలా గొప్పవాళ్లు. వాళ్ళందరూ బాగా బలిసినోళ్ళు. వాళ్ళ వల్ల నాకు కూడా ఇదిగో ఇలాంటి బెనిఫిట్స్ వస్తున్నాయి. అంతేగాని నేనేమీ పెద్ద గొప్పోణ్ణి కాదు అని తెలివిగా సమాధానం చెప్పాడు. ఆ మాట విని రుద్ర కూడా తనలాంటి మిడిల్ క్లాస్ వ్యక్తి అని నమ్మింది మేఘన. పన్నెండు సంవత్సరాలుగా నాకోసం వస్తాడని ఎదురుచూస్తున్న అతను ఈ రుద్రనే అయితే నా అంత అదృష్టవంతురాలు ఎవరూ ఉండరని అనుకుంది. తను కోటీశ్వరుడు అనే విషయాన్ని రుద్ర ఆమెకు ఎందుకు చెప్పడం లేదు? మేఘన మనసులో అతని పట్ల ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యాయా? రుద్ర గురించి మేఘనకి నిజం ఎప్పుడు తెలుస్తుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.